వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేశామని, గత ప్రభుత్వం పూర్తి కాని ప్రాజెక్టును పూర్తయిందని జాతికి అంకితం ఇచ్చిందని, గత ప్రభుత్వానికి వచ్చిన కథే ప్రభుత్వానికి పడుతుందని, వెలుగొండకు రెండు వేల కోట్ల కేటాయించాలంటూ బడ్జెట్ ప్రతులను ప్రజా సంఘాలు తలకలపెట్టారు. వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు కేటాయించాలని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక కోర్టు కూడలి నందు సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. వెలుగొండ ప్రాజెక్టుకు మూడు వందల కోట్లు కేటాయించడం దుర్మార్గమైన చర్య అని, ఈ విధంగా చాలీ చాలని బడ్జెట్లో కేటాయిస్తుంటే వెలుగొండ ప్రాజెక్టు ఏ విధంగా పూర్తవుతుందని మండిపడుతూ బడ్జెట్ ప్రతులను ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తగలబెట్టారు. ఇప్పటికైనా ప్రభుత్వం మైండ్ వైఖరి విడిచిపెట్టి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల నిధులు కేటాయించి త్వరితగతిన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు నీరు అందించాలని సందర్భంగా వారు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు దగ్గుపాటి సోమయ్య మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతం జీవనాడి అయిన వెలుగొండ ప్రాజెక్టుకు బడ్జెట్లో చాలీ చాలని విధంగా బడ్జెట్లో కేటాయించడం దుర్మార్గమైన చర్య అని, గత ప్రభుత్వం విధానాలను ఈ ప్రభుత్వం అమలు చేస్తుందని, తక్షణమే బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలను వెలుగొండ ప్రాజెక్టుకు కేటాయించి నిర్వాసితులకు వారండార్ ప్యాకేజీ నిధులను ఇచ్చి ప్రాజెక్టును పూర్తి చేయాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో అందే నాసరయ్య, డీకేఎం రఫీ, దగ్గుపాటి సోమయ్య, వేషపోగు సుదర్శన్, రాజు, బాలనాగయ్య, రూబెన్, నాగరాజు పలు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వెలుగొండ ప్రాజెక్టుకు తక్షణం నీరు విడుదల చేయాలంటే కనీసంగా రెండు వేల కోట్ల రూపాయల అవసరం ఉంది అని చెప్పి అధికారులు, ఇంజనీర్లు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. కరెక్ట్గా ఫస్ట్ టన్నెల్ నూటికి నూరు శాతం పూర్తయింది. కనీసంగా రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే నిర్వాసితుల ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ చెల్లించి వాళ్ళని ఖాళీ చేయిస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ వరద సీజన్కే నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అని అధికారులు చెప్పినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. తక్షణం రాష్ట్రంలో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే నీరు విడుదల చేయడానికి అవకాశం ఉండే ఏకైక ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు మాత్రమే. పోలవరం రెండు వేల ఇరవై ఏడు అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల ఇరవై ఏడు కాదు కదా, రెండు వేల ముప్పై సంవత్సరాన్ని కూడా, రెండు వేల ముప్పై ఏడో సంవత్సరాన్ని కూడా పోలవరం పూర్తి అయ్యే క్వశ్చనే లేదు. రాష్ట్రంలో డబ్బులు ఇస్తే వెంటనే నీరు విడుదల అవకాశం ఉన్నది వెలుగొండ ప్రాజెక్టు మాత్రమే. కాబట్టి ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ సీజన్లోనే నీళ్లు అవకా ఇవ్వడానికి అవకాశం ఉంది. అత్యంత చౌకైన ప్రాజెక్టు, అత్యంత నాణ్యవంతమైన ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. గత కూటమి ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి కాకుండానే శంకుస్థాపన చేసినాం మేమేం చెప్పి కూటమి ప్రభుత్వం జాతికి అంకితం చేస్తా ఉంది. కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము పూర్తి చేస్తామని చెప్పినటువంటి నాయకులు ఈ రోజు వెలుగొండ ప్రాజెక్టు పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం ప్రదర్శిస్తా ఉంది. మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇక ఎన్ని సంవత్సరాలకి ప్రాజెక్టు పూర్తవుతుంది? ఇది పదేళ్ళు పట్టుద్దా, పదిహేను ఏళ్ళు పట్టుద్దా? కాబట్టి వెంటనే బడ్జెట్ సవరించిన బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించినప్పుడు మాత్రమే ఈ పశ్చిమ ప్రకాశం పట్ల, వెనుకబాటు పట్ల, ఈ ప్రాంత పేదల పట్ల, ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ప్రేమ ఉన్నట్లు, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నట్టుగా భావించాలి. లేకపోతే తప్పనిసరిగా గత గత ప్రభుత్వానికి ఏ రకంగా అయితే ఈ ప్రాంత ప్రజలు బుద్ధి చెప్పారో రేపు నెక్స్ట్ కూడా తప్పనిసరిగా ఇదే పద్ధతిలో వెలుగొండ ప్రాజెక్టు పట్ల నిర్లక్ష్యం వహిస్తే తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని కూడా తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ వెంటనే బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించాలని, నిర్వాసితులకు are and are package వెంటనే చెల్లించి వచ్చే సీజన్ నాటికి నీరు విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. సవరించిన బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించిన పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ కార్యాలయాలు, వ్యవస్థలన్నింటినీ స్తంభింపజేయడానికి కూడా ఈ వెనుకాడబోమని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.